భారత నేర న్యాయ చట్టాల వల్ల పేదలు, మహిళలకు మరింత న్యాయం జరిగే అవకాశం ఉందని హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ చెప్పారు. పాత చట్టాలను సవరిస్తూ కేంద్రం తీసుకొచ్చిన నూతన చట్టాలు ప్రజలకి సంపూర్ణ న్యాయాన్ని అందిస్తుందని ఆయన అన్నారు. ముఖ్యంగా మహిళల కేసుల విషయంలో చేసిన సవరణలు వారికి లబ్ధి చేకూరుస్తాయని చెప్పారు. ప్రస్తుత సమాజంలో పెరుగుతున్న నేరాల సంఖ్యను దృష్టిలో పెట్టుకుని కొత్త సంస్కరణలు తీసుకురావటం ఆహ్వానించాల్సిన విషయమని చెప్పారు. డిజిటల్ సోషల్ మీడియా, వాట్సాప్ల ద్వారా కూడా కేసులు నమోదు చేయటం మంచి పరిణామమని పేర్కొన్నారు.
న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసినటువంటి అనుభవం నాకున్నది. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఒక చట్టాలని మనం పరిశీలించి చూసినట్లయితే ఇవి చాలా మేరకు ప్రధానమైనటువంటి అంశాలను గత చట్టంలో నుంచి ఉన్నటువంటి వాటిని కొంత మార్పులు చేయడం అనేది జరిగింది. అంటే విచారణ సందర్భంగా అనవసరమైనటువంటి కేసులు లేకుండా ముఖ్యమైనటువంటి కేసుల్ని విచారణ చేయడం, లేదా నేర పరిశోధనలో ఏవైతే అడ్డంకులు ఏర్పడుతున్నాయో ఆ అడ్డంకుల్ని తొలగించడం ఒక రకంగా ప్రధానమైనటువంటి లక్ష్యం. అయితే ఈ లక్ష్యం ఈ చట్టాల వల్ల నెరవేరుతుందా నెరవేరలేదా అనేది ఒక పెద్ద సంశయాత్మకమైనటువంటి విషయం. ప్రధానంగా ఇవాళ ఏంటంటే కోర్టులలో లక్షల సంఖ్యలో కేసులు పెండింగ్లో ఉంటున్నాయి. ఇప్పుడు న్యాయ వ్యవస్థలో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే విచారణ అనేటటువంటిది లేదా నేర సత్యాన్ని తెలుసుకోవాలనేటువంటి ఒక ఆకాంక్షతో బాగానే మనకు అనిపిస్తున్నది.